8వ రాష్ట్ర స్థాయి స్విమ్మింగ్ పోటీలు గుంటూరుకు వెళ్ళొచ్చిన సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారిచే సన్మానాలు.
Thank you sir. అసలు ఫుడ్ తిని ఎక్కామా నిద్రపోయాం, జగ్గయ్యపేట వచ్చిన ఇంకా దిగట్లే.
మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మందరపు శ్రీనివాసరావు గారు అందరినీ అభినందించడం జరిగింది. మేనల్లుడు సందీప్, తను కూడా కోచ్. ఇంకా కొంతమంది స్విమ్మర్స్ రావాల్సి ఉంది. ఈ లోపు తాతయ్య గారు అయితే అందరితో మాట్లాడుతూ ఉన్నారు. స్విమ్మర్స్లో గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఎవరెవరని చూస్తున్నారు సార్. ఇద్దరు టీచర్స్, ఇంకా పోలీస్ వారు బాబాయ్ గారు రిటైర్ అయ్యారు, వన నాగలక్ష్మి గారి వాళ్ళ సారు, ఇంకా ఫైర్ స్టేషన్ శ్రీనివాసరావు గారు. ఇంకా స్విమ్మింగ్ పూల్కు ఉన్న చిన్న చిన్న పనులు అవి కూడా కంప్లీట్ చేపిస్తామని అయితే వారు మాట ఇవ్వడం అయితే జరిగింది. మా అసోసియేషన్లో ఉండాలంటే వారికి డ్రీమ్ ఉండాలండి, ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఉండాలి.
క్లాప్స్ కొట్టండి.
శారద గారు, వనభాగలక్ష్మి గారు, వన నాగలక్ష్మి గారు, సీతారామమ్మ గారు, సీతారామమ్మ గారు, రాధ గారు,
విన్నారా మా మెడల్స్ గలగలలు? లేడీస్కి మేడం గారు చేస్తే ఇప్పుడు జెంట్స్కి ఏమో తాతయ్య గారు చేస్తున్నారు. ముందుగా కె శ్రీనివాసరావు గారు ఫైర్ ఆఫీసర్ గారికి, తర్వాత ఇంకా మణికంఠ స్టీల్స్ రాంబాబు గారికి సన్మానం చేయడం జరిగింది. నెక్స్ట్ గోపి గారిని సన్మానించడం జరిగింది. తర్వాత ఇంకొక బాబుని సన్మానించడం జరిగింది. వీరు మంచి ఫోటోగ్రాఫర్ కూడా. నెక్స్ట్ దిడ్డి పాండురంగారావు గారి అబ్బాయి దిడ్డి కృష్ణ గారిని సన్మానించడం జరిగింది. కృష్ణ స్టీల్స్ వీరు సోఫాలు కూడా తయారు చేస్తారు. అంతా ఫస్ట్ టైం వచ్చారండి. వారి సంతోషం వారి కళ్ళలో కనిపిస్తుంది. అలాగే వెంకటరమణ టీచర్ గారిని కూడా సన్మానించడం అయితే జరిగింది. మా గోల్డెన్ తల్లులంతా ఒక చోట చేరామా చూడండి, అందరం గ్రూప్ ఫోటో అయితే దిగారు. అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని కూడా తాతయ్య గారు ఎంతో ఘనంగా సన్మానించడం అయితే జరిగింది.
మీరు ముగ్గురు కూడా ఇటు పక్క రండి.
దాంట్లో చేసే ఆఫీసర్ బెంజమిన్ గారు వారు రిటైర్ అయ్యారు. వారి సతీమణి గారు వారి గుర్తుగా స్విమ్మింగ్ పోటీలకు లేడీస్లో పెద్దవారు యేసుమణి గారు నందిగామ నుండి వారు ఇప్పుడే రావడం జరిగింది. వారిని ఎంతో ఘనంగా సన్మానించడం జరిగింది. తాతయ్య గారు ఇంకా వారి సతీమణి అమ్మాజీ గారు ఇద్దరు కూడా.
సార్ తమ్ముడు జరుగుతున్నా జరుగుతున్నా.
గవర్నమెంట్ టీచర్స్ మేడం గారికి సన్మానం అంటే వారి స్కూల్ సార్లు కూడా రావడం జరిగింది. లేడీస్ వారి వృత్తులు, వారి జాబ్స్ నిర్వహిస్తూ ఇలా కాంపిటీషన్లో పాల్గొనడం చాలా గొప్ప విషయం కదా. మా చెల్లెలు రాధ తను టైలరింగ్ చేస్తూ ఇప్పుడే ఫస్ట్ టైం పాల్గొందా, అన్నయ్యతో ఎంతో సంతోషంగా మాట్లాడుతుంది చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.